ప్రభుత్వాలతో సమాంతరంగా సామాజిక సేవలు అందించే సామర్థ్యం ఒక్క స్వచ్ఛంద సంస్థలకు మాత్రమే ఉన్నాయని, అనేక దేశాల్లో ప్రభుత్వాలకు సమాంతరంగా సేవలు అందించే ఘనత ఎన్జీఓలదేనని శ్రీకాకుళం నగరానికి చెందిన స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు అన్నారు. గురువారం శ్రీకాకుళం ఆర్ట్స్ కళాశాల ఆవరణలో ప్రపంచ ఎన్జీఓల దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా శ్రీకాకుళం జిల్లా ప్రగతిలో స్వచ్ఛంద సంస్థల పాత్ర గూర్చి సీనియర్ జర్నలిస్ట్, రాష్ట్ర జర్నలిస్టుల ఫోరం కార్యదర్శి శాసపు జోగినాయుడు వివరించారు. అనంతరం స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు జి ఇందిరాప్రసాద్, బివి రవిశంకర్, పీజీ గుప్తాలు మాట్లాడుతూ, సమాజమే దేవాలయంగా భావించి ఆరోగ్య సమాజ నిర్మాణానికి బాటలు వేసే అవకాశం వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థలకు దక్కుతాయని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వేతర సంస్థల కీలక కృషిని గుర్తించి సముచిత రీతిలో గౌరవించడానికి ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఏడున ప్రపంచ ఎన్జీఓల దినోత్సవ వేడుకలు జరుపుకోవడం రెండు వేల పద్నాలుగు నుండి వస్తుందని అన్నారు. పేదరిక నిర్మూలనకు, అసమానతలు లేని సమాజ స్థాపనకు, మానవ హక్కుల పరిరక్షణ కోసం స్వచ్ఛంద సంస్థలు చేస్తున్న కృషి మరువరానిదని వారు అన్నారు. శ్రీకాకుళం జిల్లా ప్రగతిలో స్వచ్ఛంద సంస్థల పాత్ర కీలకమని, గిరిజన ప్రాంతాల సమగ్రాభివృద్ధికి ఇతోధికంగా కృషి చేస్తున్న సంస్థల సేవలు ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో స్టార్ వనితా వాకర్స్ క్లబ్ అధ్యక్షురాలు గేదెల లక్ష్మి, స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు గుడ్ల జగ్గారావు, గోర్ల వాసుదేవరావు, సోపేటి కొండలరావు, సుగంధం సంజీవరావు, ఎం మల్లిబాబు, మెట్ట ధనంజయ భట్ల, తిరుపతిరావు తదితరులు పాల్గొన్నారు. మార్చి రెండవ తేదీ ఆదివారం స్టార్ వాకర్స్ క్లబ్ మరియు స్టార్ వనితా వాకర్స్ క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార ఉత్సవానికి అందరూ కలిసికట్టుగా తరలి రావాలని కోరారు.